హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనము కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే చూసేద్దాము. ఈరోజు ఇది పేపరు అండ్ ఈ చాక్ పీస్ ఎందుకు తీసుకొచ్చాను అంటే మోటివేషన్ కోసం అండి. ఎందుకు అంటే మాకు టైలరింగే రాదు బాబు, అసలు ఎంత కష్టంగా ఉంది అనుకునే వాళ్ళకి నేను ఒకే ఒక టిప్ చెప్తాను. ఎందుకు అంటే చాలామందికి టైలరింగ్ నేర్చుకోవాలని చాలామంది చాలామంది నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనే ఆశతో ఉంటారు. కానీ అది రాదేమో, అర్థం కాదేమో అనే డిసప్పాయింట్తో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెనకంజ వేయొద్దు, ముందంజ వేసి నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇది చూసారా, ఇది ఏంటి అంటే పెద్ద సైజు బ్లౌజు ప్యాటర్న్ అండి. అంటే నా దగ్గర రెగ్యులర్ కస్టమర్ ఈవిడ. ఈవిడ ఒక్కసారి అర్జెంట్ బ్లౌజులు రెండు కుట్టించుకుంది. తనకి బాగోలేదు అంది. బాగోలేదు అంటే ఫిట్ కాలేదు అని చెప్పింది అనమాట. ఏం ఫిట్ కాలేదు చెప్పండి, తీసుకురండి, నేను రిపేర్ చేసి ఇస్తాను అన్నాను. లేదు ఇంక అవ్వదు అది అని అని చెప్పేసి వాళ్ళు ఇంక అది ఫిట్ కాదు, ఇంక అది చెడిపోయిన బ్లౌజు అని అన్నారు. లేదు మేడం తీసుకురండి, నేను ఫిట్ చేసి ఇస్తాను అని చెప్పేసి నేను బ్లౌజులు రెండు ఇంటికి తెప్పించేసుకున్నాను. ఏం ప్రాబ్లమో కనుక్కున్నాను, దాన్ని రెక్టిఫై చేసుకున్నాను. వాళ్ళకి చెస్ట్ దగ్గర అంతా పట్టేసినట్టు బ్లౌజ్ బ్లౌజ్ అంతా బాగా బిగుతుగా ఉంది అని చెప్పారు. ఓకే, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటో చూశాను, వాళ్ళ వేసుకుంటే ఎలా ఉందో అడిగాను. మొత్తం అన్నీ కనుక్కున్న తర్వాత నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత బ్లౌజులు మొత్తం సైడ్ స్టిచెస్ అన్నీ ఓపెన్ చేసేసి దాన్ని మళ్ళీ కొలతలు సేమ్ తన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే రకంగా కొలతలు పెట్టేసుకుని సేమ్ అదే చంక రౌండ్ ఎంత ఉందో చూసుకుని మొత్తం నేను ఎక్కడ మిస్టేక్ చేశానో చూసుకుని మొత్తం సరిచేసి బ్లౌజ్ని ఇచ్చాను. అంటే ఇక్కడ మీకు ఏమర్థమైంది, ఒకవేళ మీకు కుదరట్లేదులేండి, రేపటి నుంచి నాకు ఇవ్వద్దులేండి బ్లౌజులు, నాకు కుదరట్లేదులేండి మీ బ్లౌజులు, లేదు నాకు మీ కుట్టడం రావట్లేదు అని మనం డిసప్పాయింట్ అయ్యే కంటే మనం కొంచెం స్ట్రెస్ తీసుకొని నేను సరిచేసిస్తాను అని చెప్పి మనం కొంచెం ఒక వన్ అవర్ టూ అవర్స్ దాని మీద టైం స్పెండ్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఇస్తే ఏంటంటే వాళ్ళకి కస్టమర్కి నమ్మకం అనేది మన మీద ఏర్పడుతుంది. అది కూడా వాళ్ళకి నెక్స్ట్ బ్లౌజ్ ఇవ్వాలన్నా కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తను ఏది మిస్టేక్ అయినా చేసిస్తానంటుంది కదా అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతుంది. మీకైతే మిషను రాకపోయినా కానీ ట్రై చేయండి. ఓకే, ముందైతే ఇంట్లో ట్రై చేసుకోండి, బయట కూడా ట్రై చేయండి, వేరే వాళ్ళ బ్లౌజెస్ కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఇలా ప్యాటర్న్ ఎందుకు చేసుకున్నాను అంటే తను రెగ్యులర్ కస్టమర్ కాబట్టి అంటే టూ డేస్కి ఒకసారి ఒక బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకుని వెళ్తుంది అనమాట. కన్ఫామ్గా టూ డేస్కి ఒకసారి వన్ బ్లౌజ్ వస్తుంది తనది. కాబట్టి అర్జెంట్ కావాలంటది కాబట్టి నాకు వేరే బ్లౌజులు వస్తూ ఉంటాయి కాబట్టి తన ప్యాటర్న్తో బ్లౌజు ఒకసారి లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇది పేపర్ మీద ఆ లైనింగ్ పరిచేసి పేపర్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తన పేరు రాసేసుకొని ఇలా ఒక కట్ట కట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే తను అర్జెంట్ సాయంత్రానికి ఇచ్చేయాలి అన్నా కానీ మనకైతే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఎందుకు అంటే మనం ఆల్రెడీ కట్ చేసేసి పెట్టుకున్నాం, బ్లౌజ్ మెజర్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా లైనింగ్ మెయిన్ పీసు తీసుకుంటే చాలు, బజార్కి వెళ్ళి లైనింగ్ తెచ్చుకుంటే చాలు అనమాట మనకి. ఓకే, ఇలా మనం ఓపెన్ చేసేసి ఇలా ప్యాటర్న్స్ ఓపెన్ చేసుకుని పెట్టేసుకుని స్టిచ్చింగ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా మనకి చాలా ఈజీ అవుతుంది అనమాట. ఓకే, తన పేరు రాసేసుకున్నాను నేను. పేరు రాసేసుకుని ఇక్కడ పెట్టేసుకుని మెజర్ చేసుకోవాలి. మీకు ఇది హెవీ సైజ్ బ్లౌజ్ అని చెప్పి అర్థం కావడానికి అర్థం కావాలంటే ఈ లైనింగ్ చూడండి, మీకు అర్థమైపోతుంది. లైనింగ్ చూడండి ఎంత వెడల్పుగా ఉందో. పెద్ద పన్నా, నేను పెద్ద పన్నా తీసుకొస్తాను ఈ కస్టమర్ కోసం అయితే. కస్టమర్ చూడంగానే మనకి పెద్ద పన్నా కావాలా చిన్న పన్నా కావాలా అనేది అర్థమైపోవాలన్నమాట. ఈ కొన్ని కొన్ని ట్రిక్స్ యూస్ చేసుకుంటే ఏంటంటే మనకి టైలరింగ్లో అనేది కొంచెం సక్సెస్ సాధించడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందన్నమాట. మన కస్టమర్స్ రావాలి అన్నా కానీ ఎక్కువ అతుకులు పెడితే ఏంటంటే చాలామంది ఇష్టపడరు అనమాట. అలా అతుకులు పడకుండా ఉండాలంటే ఇలా పెద్ద పన్నాలు యూస్ చేస్తే బాగుంటుంది. ఓకే, పెద్ద పన్నాతో ఉపయోగం ఏంటి అంటే చూపిస్తాను నేను మీకు. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేస్తాం కదా, ఇప్పుడే చూపించేస్తాను. ఈ హ్యాండ్ ఆల్రెడీ ఈ కస్టమర్ది అని చెప్తున్నాను కదా, ఈ హ్యాండ్ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేస్తే చూడండి ఎంత చక్కగా సరిపోయిందో. నేను ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ మార్జిన్ పెట్టుకున్నాను, అంటే టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాను. టూ ఇంచెస్ ఖర్చుకి ఇంకా ఎక్స్ట్రా కూడా ఉందన్నమాట. ఇక్కడ జస్ట్ చిన్న మూల పోతుంది, అదేం కాదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ వచ్చేసి, ఎక్కడ అతుకులు పడవు. అదే మనకి చిన్న పన్నా అయితే చూపిస్తాను నేను మీకు, అది కూడా ఇలా ఉంటుంది. చిన్న పన్నా అయితే సేమ్ ఇంతే వెడల్పు ఉంటుంది. ఇదంతా ఎక్స్ట్రా వచ్చింది మనకి ఇప్పుడు చూడండి. మనకి ఇక్కడ నుంచి ఈ ప్యాటర్న్ మొత్తం అతుకు పడుతుంది, ఇక్కడ నుంచి మొత్తం.
ఇదంతా అతుకు పడుతుంది. టూ హ్యాండ్స్కి టూ సైడ్స్ జాయింట్ చేయాలంటే కొంచెం అనేది టైం ఎక్కువ ప్రాసెస్ పడుతుంది. కాబట్టి మనం ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటే రేట్ ఎక్కువైనా కానీ పెద్ద పన్నా తీసుకుంటే ఏంటంటే కస్టమర్ సాటిస్ఫైయింగ్గా ఉంటారు, మనకు కూడా పని అనేది సులువుగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే మిస్టేక్ అయ్యింది అంటే వెనక తగ్గొద్దు. ఓకే, నేను మీకు ఇచ్చే మోటివేషన్ అయితే ఇదేనండి ఈరోజు టైలరింగ్లో. ఎందుకు అంటే వెనక్కి తగ్గారు అంటే ఇక తగ్గుతూనే ఉంటారు. ఒక స్టెప్ తీసుకుని నేను చేసేస్తానండి, నేను ఇస్తాను, నేను చూస్తాను, నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా ట్రై చేస్తానని చెప్పండి. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి చాక్ పీస్ గురించి అండి. చాక్ పీస్ గురించి ఎందుకు తీసుకొచ్చాను ఈ వీడియోలో అని అంటే, చాక్ పీసు మనం మామూలుగా అయితే బీస్ ముక్కలతో మార్క్ చేసుకుంటూ ఉంటాం. ఎలా అందరం బీస్ ముక్కలతో మార్క్ చేసుకుంటాం కదా. ఒకవేళ మన దగ్గర బీస్ ముక్కలు లేవు, మనం జస్ట్ లెర్నర్ అంటే మనం నేర్చుకునే పర్సన్స్ని అనుకో. ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకి బీస్ ముక్కలు కొనాలి, లైనింగ్ కొనాలి, అవి ఇవి ఏం అక్కర్లేదండి. జస్ట్ ఒక టేపు ఒక ట్వం టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ పెట్టి బయట షాప్స్లో దొరుకుతుంది. సిజర్ మన ఇంట్లో వాడే సిజర్తో అయినా మనం నార్మల్గా అయినా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం కొంచెం వచ్చిన తర్వాత మనం ఒక బ్లౌజ్ కుట్టి ఒక టూ హండ్రెడ్ లేదా ఫోర్ హండ్రెడ్ పే మనం మనకు ఆల్రెడీ మనం ఎర్న్ చేస్తున్నాము అని తెలిసిన తర్వాతే మనం సిజరు, నెక్స్ట్ వచ్చేసి బీస్ ముక్కలు బాక్సు ఫార్టీ రూపీస్ పెట్టి కొనుక్కోవచ్చు అనమాట. ఓకే, ముందైతే నేర్చుకోవడానికి ట్రై చేయండి. చాక్ పీస్ ఎందుకు అన్నాను అంటే మన దగ్గర బీస్ ముక్క లేదు అనుకోండి, ఈ డ్రా చేయటం ఎలా అనేది చాలామంది డైలమాలో పడతారు. చాక్ పీస్ అనేది స్కూల్ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి అందరి దగ్గర ఉంటుంది. చాక్ పీస్ బయట మనం ముగ్గులు వేసుకుంటాం కదా, ప్రతి ఒక్క ఇళ్ళలో ఉంటాయి అన్నమాట చాక్ పీస్లు, తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఇలా చాక్ పీస్ని చూపిస్తాను ఈ వీడియోలోనే మీకు. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకుని క్లాత్ ఇలా హ్యాండ్ పెట్టేసి చాక్ పీస్తోనే డ్రా చేసేయండి. ముందు లెర్నర్స్ అయితే అంటే బిగినర్స్ అయితే ముందు పేపర్ కటింగ్ చేసుకోండి కన్ఫామ్గా. ఓకే, చూడండి ఇప్పుడు ఎలా ఉంది. అసలు బీస్ ముక్కే అవసరం లేదు మనకి, చక్క చాక్ పీస్తోనే పని అయిపోతుంది కదా. బీస్ ముక్కే కావాలని లేదా అవి ఉంటేనే మార్కర్స్ బాగుంటాయి, అవి ఉంటేనే మంచిగా స్టిచ్ చేయగలము అనేది ఏం లేదు. ఎందుకు అంటే ఎగ్జాంపుల్ అయితే ఇదే, జస్ట్ ఇలా మార్క్ చేసుకున్నా కానీ మనం కట్ చేసి కుట్టేటప్పుడు ఇది ఎటు వెళ్ళిపోద్ది అంటే పోయిద్ది. కాబట్టి chalk piece is the best learners కోసం. ఓకే, ఒకవేళ మీరు ఇది రబ్ చేసుకోవాలన్నా జస్ట్ ఇలా గట్టిగా తుడిపేస్తే పోయిద్ది. బీస్ ముక్క అయినా అంతేనండి, గట్టిగా తుడిపేస్తే పోయిద్ది.
కాబట్టి మనకు బీస్ ముక్కే కావాలని లేదు, చాక్ పీస్తో అయినా ట్రై చేయొచ్చు. ఓకే.